Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నిన్న వీడియోలో చూపించాను కదా, రాగి ఇడ్లీ చేశానండి. వాటి కాంబినేషన్ నేను చెన్నై స్టైల్ అయితే కొబ్బరి చట్నీ చేశాను. ఎలా చేశాను ఏంటనేది మీతో అయితే షేర్ చేశాను చూడండి. తగినన్ని కొబ్బరి ముక్కలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక గుప్పెడు పల్లీలు, స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొన్ని వాటర్, కావాలనుకుంటే చింతపండు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న చట్నీ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. వచ్చేసి మా పెళ్ళై పది సంవత్సరాలండి. అంటే ఈరోజు మా పెళ్లి రోజు. ఈ పెళ్లి రోజు ఎప్పుడు వచ్చినా కానివ్వండి, మా నాకైతే అస్సలు హెల్తే బాగుండదు, జ్వరం వచ్చింది.
ఇది సరుకు.
ఫస్ట్ యానివర్సరీ అసలు జరుపుకోవాలా.
ఆ.
మా పెదబాబు పుట్టి ఆ రోజుకి టెన్ డేస్ ఏమవుతుంది, అందుకని జరుపుకోవాలా. ఇంకా అంతేనండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అస్సలు కలిసి రావట్లేదు. నేను ఊరికి వెళ్ళడం, లేకపోతే ఇక్కడ ఉన్నప్పుడు ఫీవర్ అయితే ఖచ్చితంగా అప్పటికప్పుడైనా వస్తూ ఉంటుంది. ఇంకా అలా జరుగుతుందని ఈరోజు కూడా ఫుల్ కోల్డ్, నాకు కోల్డ్ వాటితో పాటు ఫీవర్ కూడా వచ్చింది. ఇంకా సరే టిఫిన్ చేసేసి పిల్లలతో అలా ఎంజాయ్ చేస్తూ నాకు కొంచెం పిల్లలకైతే మేకింగ్ చేసి ఇవ్వాలి. ఇలా పోయం కొంచెం గేమ్స్ అవి ఉంటే ఉన్నాయి స్కూల్లో.
సబీ
ఇంకా ఇక్కడ వచ్చేసి బర్డ్ హౌస్ పోయం మా చిన్న బాబుకి, ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి, వాళ్ళ బాబుకి ఎంత పోయం అంట.
ఇదరా
ఇంకా ఆ పోయం వివరి చదువుతూ దీన్ని అయితే వివరించాలి.
ये हला
ఇక్కడైతే పెద్ద బాబుకి వచ్చేసి క్యాటర్ పిల్లర్ అండి.
इधर हिंच रख वह पकड़ ले।
నేనైతే దీన్ని అయితే చేశాను, చాలా బాగా అనిపించింది నాకు చూడండి.
हाँ हाँ
ఇంక ఈ బర్డ్ హౌస్ అయితే బాటిల్తో నార్మల్గా చూపించారు. ఇంకా నా దగ్గర ఒక కొబ్బరి బొండం అయితే పీచుతో ఉంది.
हाँ।
ఇంకా నాకు అనిపించినట్టు నేనైతే చేశాను. ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా ఇక్కడైతే afternoon lunch mutton curry pulao అయితే చేసామండి. ఇంకా రెసిపీ మీతో షేర్ చేశాను కదా అని చెప్పేసి షేర్ చేయలేదు. బయటికి వెళ్దాం అనుకున్నా కానీ నాకైతే నీరసంగా ఉంది, వద్దులే అని చెప్పేశాను. ఇంకా మా హస్బెండ్ ఈవినింగ్ చూడండి ఎంత సర్ప్రైజ్ ఇచ్చారో.
అస్సలు పోలేదే. వామ్మో చొట్టగానికి ఆమె అవ్వయానా. ఇదిగోండి మా యానివర్సరీ స్పెషల్గా తీసుకొచ్చారు మా హస్బెండ్. చేయొచ్చు. మాకైతే చెప్పలేదండి, నేను బయటికి వెళ్తున్నా అని చెప్పేసి ప్యారెట్ ఫిష్ అయితే తీసుకొని వచ్చారు. ఒకటైతే మా పిల్లల్ని తేగానే ఇది ఎత్తేసారండి. ఎత్తేసరికి ఒకటైతే మూడు బయటకు వచ్చేసాయి, మూడు అయితే బయటకు వచ్చేసాయి. ఈ ఒకటైతే బయట ఉంది, ఇవి వచ్చేసి రెండు ఉన్నాయి లోపల. ఫిష్లు కూడా మొన్న తీసుకొచ్చాయని చెప్పాను కదా, అవన్నీ చనిపోయాయండి. ఎందుకో మరి అన్నీ చనిపోయాయి. మళ్ళీ అయితే తీసుకొని వచ్చారు. ప్యారెట్ తీసు.
కత్రి మా యానివర్సరీ గిఫ్ట్ అండి ఇది.
अरे क्या इधर तोड़े है?
తీసుకొని వచ్చి మేము వచ్చిన కాడ నుంచి మా పిల్లలు అయితే అడుగుతున్నారు. ఇంక మా యానివర్సరీకి గుర్తుగా మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చారు.
वो है छोड़ छोड़, भरे भरे
ఆ?
अला अला नको, अला नको,
ఆ. खतर थे वो कुट्टी काटे
खत्म थे।
काटे मी साइज అదే दे देख कें कतर थी
उठ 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 उठ,
वो डोर डालो डोर डालो ऊपर उछलते।
अला नको अला नको, उसमें डाली दे, उसमें डाली बाद खेलते।
वाह हाय पैरट
अला नको। अरे
అదే కత్రి
खत्म थे वो।
కత్రి రే వావ్
शांत रुको, मैं उधर को उल्टी कर ले।
డోర్ దాలేనా నీ ముద్దు పెట్టాయి మూడు కట్ మూడు కొరికాయి పాప.
नको नको
బర్డ్ హౌస్ నేను బర్డ్ హౌస్ అయితే తయారు చేశాను. వాటి గుర్తుగా మా హస్బెండ్ తీసుకొని వచ్చారు.
మింజవా
సపీ
है
बाद में पीरू सफी कभी भी नहीं उठाना गेट को, वो बाहर गई तो
ए वो उठा नको, मैं उठाई तो जाते हैं। क्या पंखा लग को मरते मैं उठाई जाने वैसा।
पंखा लग को पब मर जाते, वैसे नहीं करना कभी भी। ओके
खड़े खड़े देखा था पकड़।
इसे।
बुशी
వాషింగ్ మెషిన్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది నాకు.
మటన్తో పాటు రొయ్యలు కూడా తీసుకొచ్చారండి. ఒక కేజీ రొయ్యలండి ఇవి. పైన పొట్టు తీసి లోపల నరాలు తీసేసరికి లేట్ అయింది. ఇంకా నాకు కూడా ఓపిక లేదని చెప్పేసి ఆ రోజైతే వండలేదు. ఇంకా ఇలాగ ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెడదాంలే నైట్ అని చెప్పేసి ఇలాగైతే ఉడకబెట్టానండి. ఇంకా నైట్ డిన్నర్ మటన్ కర్రీ అయితే ఉంది.
ఆ చంద్రగ్రహణం రౌడీ
సింపుల్గా నార్మల్ రైస్ అయితే చేశాను.
बाहर का जाने का तो वो चंद्र ग्रहण जाएगी
चंद्रमा जैसे चलता है ना।
बाहर का।
సండే అలాగా పైన కూర్చుందాము, కొంచెం గాలి వచ్చింది కదా అన్నట్టుగా పైన స్ప్రైట్ తీసుకొని వచ్చామండి. ఇంకా స్ప్రైట్ తీసుకొని పైన కూర్చుందామని వస్తే అప్పుడే నాకు గుర్తొచ్చింది, ఈరోజు చంద్రగ్రహణం బయటికి రాకూడదు అంటున్నారు అందరూ అని. ఏముందిలే అని చెప్పేసి ఉన్నా కానీ కొంచెం భయంగా అనిపించింది.
वो सब भी रेड कलर में देखे।
బట్టలు తీయడానికి మెయిన్ వచ్చాం పైకి. ఇంకా బట్టలు తీసుకొని స్ప్రైట్ తాగి వెళ్ళిపోయాము. మార్నింగ్ అండి, మార్నింగ్ రొయ్యలు నైట్ ఉడికి పెట్టాను కదా, ఆ కర్రీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేశాను. అందులో మూడు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా అండి.
ఆయిల్ అయితే.
ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న రొయ్యలను అయితే వేసుకోవాలండి. ఉప్పు కారం పసుపు వేసుకొని రొయ్యలంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసాను కదా, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ పూట కదా, పిల్లల స్కూల్ ఉంది, ఆ బిజీలో తొందరగా అయితే చేసేసాను. ఇంకా మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు సిమ్లో అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. నీళ్లు పోసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని రొయ్యల్లో కలిసేలా కలుపుకొని ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. తర్వాత కర్రీ అనేది కొంచెం దగ్గరకు వచ్చింది కదా, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఓకే. ఆనియన్ ఫ్రై చేసేటప్పుడే టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, ఎందుకులే అని చెప్పేసి వేయలేదు నేనైతే. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ప్రాన్స్ కర్రీ ఇలాగైతే చేసాయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.